హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ వీడియోకి చిన్న లైక్ కొట్టండి చాలు. ఈ మధ్యకాలంలో దాదాపు వన్ వీక్ నుంచి మనం వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. అది ప్రతి ఒక్కరు కూడా చాలామంది మెసేజ్ చేసి ఏం సార్ వీడియోలు చేయడం లేదంటున్నారు. నెక్స్ట్ నిన్న అష్టమి, ఈరోజు నవమి, అందులో ఈ వినాయక చవితి ఫెస్టివల్ కారణంగా కొంచెం మనం వీడియోలు చేయలేకపోయాము. Sorry for that. Okay, next P R K entertainment ఛానల్కి కొంతమంది ఫీజు కట్టిన వాళ్ళకు ఇవాళ కూడా మనం పేమెంట్ రిటర్న్ చేస్తున్నామండి. ఎవరైనా పెండింగ్ వాళ్ళు అంటే ఆల్రెడీ కొంతమంది పెట్టారు, స్క్రీన్ షాట్లు వాట్సాప్ చేశారు ఆ పేమెంట్ రిసిప్ట్లు. కానీ ఈరోజు రేపు వాళ్ళకి అమౌంట్ పడిపోతుంది. నెక్స్ట్ ఈ విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. సరే, ఇవాళ ప్రొఫైల్లోకి వెళ్తే మేడం గారి పేరు సరస్వతి అండి. వయసు సిక్స్టీ సిక్స్టీ ఉంటాయి. మేడం గారు రిటైర్మెంట్ అయ్యారు, రిటైర్డ్ రికార్డ్ అసిస్టెంట్. మేడం గారికి అరవై దాకా ఉంటాయి. వాళ్ళు వచ్చేసి బ్రాహ్మణ్స్ అండి, క్యాస్ట్ బ్రాహ్మణ్స్. అయితే మేడం గారికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరికి వెల్ సెటిల్డ్, మ్యారీడ్ అయిపోయింది. ఈమెకు ఒక నలభై వేల రూపాయలు పెన్షన్ వస్తుందంట. అయితే ఈ వయసులో ఒక తోడు అయితే కంపల్సరీగా marriage చేసుకుంటారు, మస్ట్ అండ్ should కంపల్సరీగా marriage చేసుకుంటారు మేడం గారు. marriage చేసుకున్న తర్వాత ఈ పెన్షన్ కూడా వాళ్ళకే చెందుతుంది, ఇందులో ఎటువంటి అభిప్రాయం లేదు. మేడం గారి పేరు మీద చిన్న షూరిటీకి ఏదైనా పెట్టేసి పెళ్లి చేసుకునే వాళ్ళు, అరవై పైబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళు దయచేసి మీ డీటెయిల్స్ వీడియో చూస్తున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి. దీనికి మనం స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము, ఎటువంటి ఫీజు కూడా స్టార్టింగ్లో మనం తీసుకోము. ఈ యొక్క ప్రొఫైల్కు మొత్తం మేడం గారికి ఆమెను చేసుకోబోయే వారికి అందరూ ఓకే అనుకుంటే, నచ్చితేనే మీ దగ్గర మేము ఫీజు తీసుకుంటాము. ముందుగా ఎటువంటి ఫీజు కట్టించుకోము ఈ ఒక్క ప్రొఫైల్కి. మళ్ళీ చెప్తున్నా, ఈ ఒక్క ప్రొఫైల్కి. నెక్స్ట్ ఈ marriage విషయాలలో మన దగ్గర మనకి ఎప్పుడూ లేట్ కాలేదు, కానీ జస్ట్ ఈ లివింగ్ రిలేషన్షిప్ వాళ్ళవే లేట్ అవుతున్నాయి ఆల్మోస్ట్. ఇవి ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే అది ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఈ లివింగ్ రిలేషన్లో లేట్ అయిన కారణంగా ఎవరు ఆందోళన చెందవద్దు. ఓకే, లేదు అంటే మనం కంపల్సరీగా వాళ్ళ దగ్గర ఫీజు ఏమన్నా కట్టించుకుని ఉంటే అది వెంటనే రిటర్న్ ఇచ్చేస్తున్నాము, ఇస్తాం కూడా. ఎవరి దగ్గర ఒక మాట అనిపించుకోకూడదు.
నెగిటివ్ అనేది ఉండకూడదు. కొంతమంది ఉన్నారు, అటువంటి వాళ్ళు మనం పట్టించుకోము. వాళ్ళకేంటంటే లేట్ అయిన కారణంగా కానీ ఇంకో కారణంగా కానీ ముందు వెనుక చూసుకోకుండా తటకిన ఫేకు అని మాట్లాడేస్తారు. అటువంటి వాళ్ళకు మనం అసలు రెస్పాండ్ కాము. ఫస్ట్ ఆలోచించండి, ఆలోచించి నిజమా అబద్ధమా తెలుసుకున్న తర్వాతే ముందుకు రండి. ఓకే, ఇది మేడం గారి ప్రొఫైల్స్ అండి. డీటెయిల్స్, మేడం గారి డీటెయిల్స్ అయితే ఇవి. మేడం గారి పేరు సరస్వతి. నేను స్క్రీన్ పైన ఇంకొక విషయం అండి, మేడం గారి ఒరిజినల్ ఫోటో పెట్టడం లేదు మేడం గారి, ఎందుకంటే మేడం గారు సార్ ఫోటో స్క్రీన్ పైన పెట్టద్దు అని చెప్పడం జరిగింది. ఆ డీటెయిల్స్ కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేస్తే మీ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి మేడం గారికి ఫుల్ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు పంపించేస్తాము. తర్వాత మీకు నచ్చి ఓకే అనుకుంటే మేడం గారితో మేము డైరెక్ట్ మా మాట్లాడిపిస్తాము, ఫోన్లో మాట్లాడిపిస్తాము, తర్వాత కూడా డైరెక్ట్గా మాట్లాడిపిస్తాము. అంతా ఓకే అనుకున్న తర్వాతే ఫీజు అడుగుతాము. ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రం స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము. మీరు మాట్లాడుకున్న తర్వాత ఫీజు ఉంటుంది, marriage అయిన తర్వాత కమిషన్ అనేది మేము తీసుకుంటాము, అంతేగాని ముందుగా మీ దగ్గర ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, ఎక్కడైనా పర్వాలేదండి, ఏ ఏరియా అయినా పర్వాలేదు, ఏ ఊరైనా పర్వాలేదు, ఏ జిల్లా అయినా పర్వాలేదు, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా అయితే మేడం గారిని పెళ్లి చేసుకొని బాగా చూసుకునే వాళ్ళు కావాలి. ఎందుకంటే నలభై వేల రూపాయలు పింఛను వస్తుంది. మేడం గారికి దాదాపు సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి. అందులో మేడం గారిది బ్రాహ్మణ్ కుటుంబము. అయితే ఓసీ బీసీ ఏ క్యాస్ట్లో అయినా మేడం గారు పెళ్లి చేసుకుంటారు. అది మీరు చేసుకు చూసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకొని. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, నేను ప్రొఫైల్ పెడతానే వెంటనే వయసు సంబంధం లేకుండా, ఇప్పుడు ఒక ప్రొఫైల్ పెట్టారనుకోండి, ప్రొఫైల్ పెట్టిన తర్వాత మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా చూస్తున్నారు, కానీ వయసు సంబంధం లేకుండా, లేదు పూర్తిగా వీడియో చూడకుండా వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపించేసి సార్ నాకు రిప్లై ఇవ్వడం లేదు అంటున్నారు. ఇప్పుడు కొంతమంది యాభై సంవత్సరాలు అట్లా పెట్టానండి పెళ్లి సంబంధాల కోసం. దాదాపు ముప్పై సంవత్సరాల వాళ్ళు, ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా వాళ్ళ డీటెయిల్స్ పెట్టేసి మేడం గారితో మాట్లాడించండి అంటే అది వాళ్ళు టైంపాస్ కాల్ చేస్తున్నారా, హానెస్ట్గా పెళ్లి చేసుకోవాలని కాల్ చేస్తున్నారా? కొంతమంది భార్యలు ఉన్న వాళ్ళు కూడా రెండో పెళ్ళి కావాలని కాల్ చేస్తున్నారు. భార్యలు భార్య లేకుంటే అది వేరే విషయం, భార్య ఉన్న వాళ్ళు కూడా రెండో పెళ్ళి కావాలని కాల్ చేస్తున్నారండి. అది కరెక్ట్ కాదు, మేము దానికి అంగీకరించము, అసలు యాక్సెప్ట్ చేయము. దయచేసి అర్థం చేసుకోండి. భార్య ఉండి రెండో పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళైతే దయచేసి మనల్ని కాంటాక్ట్ కావద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మనకు బ్యాడ్ నేమ్ వచ్చినా పర్వాలేదండి, పది రూపాయలు డబ్బు రాకపోయినా పర్వాలేదు, బ్యాడ్ నేమ్ వచ్చినా పర్వాలేదు, కానీ లేడీస్కి అన్యాయం చేయకూడదు అనేది నా కాన్సెప్ట్. ఓకే, అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Thank you, thank you for watching P R K entertainment YouTube channel. Next నేను ఇవాళ నుంచి ఏ లొకేషన్లో ఉన్నా కానీ ఆ లొకేషన్ పేరు చెప్పి మెన్షన్ చేసి పలానా లొకేషన్లో ఉన్నా అని చెప్తాను. అక్కడ సరౌండింగ్లో మనల్ని కలవాలనుకుంటే కలవచ్చండి. Thank okay thank you for watching P R K entertainment YouTube channel. Please subscribe and share. Please support me. Me support నాకు ఎప్పుడు కావాలి. Thank you, thank you so much.